మనం కోవూరు నియోజకవర్గంలోని Vidavaluru మండలం పార్లపల్లి గ్రామానికి వచ్చాము.
పార్లపల్లి గ్రామం
ఇక్కడ స్థానికులను అడిగి ఏమి సమస్యలు ఉన్నాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీ పేరు చెప్పండి నన్ను.
ఎర్రంశెట్టి శ్రీనివాసులు.
ఏంది?
ఎర్రంశెట్టి శ్రీనివాసులు, పార్లపల్లి.
శ్రీనివాస్. ఈ ఊరు పార్లపల్లి మీది. ఇప్పుడు ఈ పార్లపల్లిలో ఏమైనా సమస్యలు ఉన్నాయా?
సమస్యలు ఏమున్నాయా? ఏ దేవుడు మనవాలి కానీ పాట రేట్లు పోయినాయి. ఏ పాటలు ఇంకేముంది? దేవుడు మనం నలభై వేలు ఎకరాకి నలభై వేలు లెక్కన పడ్డది. అయ్యే సమస్యలు తగ్గించి ఏడు వాళ్ళు పాడుకున్నారు.
దేవుడు మానేమంటే వేరే వాళ్ళు పాడుకుంటారు. అది మామూలుగా ఇంతకుముందు ఎంత పోయేది?
అంతకుముందు ఇరవై వేలకి అటు పోయేది ఎకరా, ఇప్పుడు నలభై వేలు పోయింది.
డబల్ పోయింది, నలభై వేలకు పోయింది.
నలభై వేలకు పోయింది. అంటే మా ఇప్పుడు ఎన్ని ఎన్ని రోజులకి లీజ్ అదే?
పాట కదా గవర్నమెంట్. మూడు సంవత్సరాలకు అగ్రిమెంటు, ఒక సంవత్సరం మగతాది.
మూడు సంవత్సరాలకి. అంటే మూడు సంవత్సరాలకు నలభై వేలకు పోయింది.
ఆహా, ఒక పంటకే,
పంటకి
ఏ కారుకు ఆ కారు
ఏ కారుకి ఆ కారుకే.
ఏ కారుకు ఆ కారుకి
రేపు కారుకి దీనిలో ఫిఫ్టీ పర్సెంట్ తగ్గద్ది.
తగ్గద్ది. అప్పుడు రేట్ ఎక్కువే కదా, అప్పుడు అది లాస్ అవుతారు కదా.
లాసే కాంపిటీషన్, వీళ్ళు పోటీ మీద పెట్టుకొని పాట కదా.
అంటే ఇది మేము ప్రిస్టేజ్ కోసం జరిగింది, ప్రిస్టేజ్ కోసం జరిగింది.
పిస్టేజే చరిత్రలో ఇంతవరకు ఎప్పుడు ఇంత పాటలు బాలా. ఇదే దేవుడు మాన్యం అంతా తొంభై ఎకరాలు
ఎన్ని ఎకరాలు ఉందండి మొత్తం?
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు దాకా ఉంది.
డెబ్బై ఐదు ఎకరాలు. అంత లాస్ ఎవరు పెట్టుకుంటారు?
అంటే అందరూ పాడుకుంటారు కదా పోటీల మీద.
పోటీలు పడి
ఒకరు ఐదు ఎకరాలు పెట్టు, ఒకరు నాలుగు ఎకరాలు పెట్టు, బిట్లు బిట్లు కదా
ఏందన్నా
పోటీలు పడి పెట్టుకున్నారు.
పోటీలు పడి.
పోటీలు పడి పెట్టుకున్నారు. అంటే వినాయక చవితి లడ్డు పాడతారు ఒక్కోసారి పోటీ వచ్చి,
సేమ్ అంతే, సేమ్ అంతే, సేమ్ అంతే, సేమ్ అదే.
ఆ టైప్ అయిపోయింది.
అదే
మామూలుగా ఏంటంటే ఒక ఒక వెయ్యి రూపాయలు లడ్డు కానీ తెచ్చారంటే లక్ష రూపాయలకు పోతుంది, ఆ విధంగా అయిపోయింది.
మా ఊర్లోని డెబ్బై వేలు కాడి నుంచి పద పదకొండు వేల ఐదు వందలు దాకా పోయి ఉండే లడ్డులో డెబ్బై వేల నుంచి.
అవునులే, డెబ్బై వేల నుంచి. అది ఇప్పుడు సబ్జెక్ట్ ఏంటంటే మామూలుగా ఏంటంటే దేవుడు మానేమంటే కొన్ని దగ్గరలో పేదవాళ్ళకి గేదవాళ్ళు కొంచెం సేద్యం చేసుకోవాలని ఇచ్చేవాళ్ళు.
ఇప్పుడు అట్లా ఒకరికొకరు పోటీలు పడి
గవర్నమెంట్ వచ్చి పాట పెడుతుంటుంది, గవర్నమెంట్ వచ్చి పాట పెడుతుంది. ఇంక వీళ్ళు వసతి ఉండేవాళ్ళు వాళ్ళ పరంగా వెళ్ళిపోతూ ఉన్నారు.
అవునవునులే.
ఇరవై వేలు పాట అది ఎకరా.
అవునా? అప్పుడు మీరు మీ ఊర్లో వాళ్ళందరూ కలిసి ఈ విధంగా కాదు తక్కువ రేటుకి ఇస్తే పేదవాళ్ళకి అని చెప్పి మీరు ఎవరు తీర్మానించుకోరా?
లేదు, ఏర్పడ్డ ఈ పార్టీలు
అక్కడ ఎవరు లే, ఎవరి పార్టీ వాళ్ళే, పార్టీల తరఫున వాళ్ళు అట్లా పాడుకుంటున్నారు.
ఏందన్నా?
ముఖ ముఖ పోటీలు వచ్చేస్తాయా, పోటీల మీద వీళ్ళు ఇరవై ఐదుని నలభై చేసి నలభై రెండు వేలు ఎకరా.
అది పార్టీలు ఇన్వాల్వ్ అయిపోయినాయి.
ఇంతవరకు చరిత్రలో లేదు.
అది
పార్టీ అని కాదు, ఎవరైనా పాడుకోవచ్చు, వీళ్ళే కాంపిటీషన్ మీద ఎక్కువ పెట్టి పాడుకోవచ్చు.
లేదులే, పార్టీ పార్టీలు అనేది కూడా కొన్ని ప్రభావం ఉంటుంది. దాని తర్వాత ఊర్లో ఏంటంటే కొంచెం ప్రిస్టేజ్ అనేది ఉంటుంది. కాకపోతే ఏదైనా కానీ ఏంటంటే ఈ మంచి వాతావరణం కాదు ఇది.
కాదు, ఇరవై వేలు
ఇది ఏంటంటే దేవుడు మాన్యం అనేది పాతప్పుడు నుంచి ఏంటంటే కొంచెం ఏంటంటే పేదవాళ్ళు కొంచెం చేసుకునే దానికి కొంచెం కొంచెం అట్టుండేది.
అప్పుడు ఆ పాట
అసలు అది లేనే లేదు.
ఇప్పుడు మామూలుగా ఊర్లో రచ్చబండ పెట్టుకొని అందరూ మాట్లాడుకొని తీర్మానించుకుంటారు. అవన్నీ ఏం లేవు,
ఆహా అట్టేం లే.
ఏం లేదు.
ఎవరి పాటికి వాళ్ళే, ఏ కులస్తులకు వాళ్ళు.
దేవస్థానం కమిటీ వాళ్ళు వాళ్ళు పలానా డేట్ అని ఇస్తారు. ఆ డేట్కి వీళ్ళు వచ్చేసి ఇరవైకి పోవాల్సిందని నలభైకి నలభై రెండుకి పెంచారు.
ఇప్పుడు మీ ఊర్లో ఇంకా మంచినీటి సమస్యలు అటువంటి ఏం లేవు? వాటర్ ప్రాబ్లం కానీ వాటర్ అయితే బాగానే వస్తున్నాయి.
బాగానే వస్తుంది. కాకపోతే ఈ రోడ్లు
ఆ రోడ్డు అయితే మొత్తం వస్తా పోతా ఉంటే మొత్తం గతుకులు తప్ప ఇంకేం కనిపించడం లేదే.
గతుకులు అయ్యే గతుకులే, ఆ గతుకులు చాలవా? ఆ గతుకులు కూడా ఇదిగో మొన్న ఈ గతు అలి కానీ గతుకుంటే గుంట ఆ పసిరెడ్డి తోలిచ్చాడు ఒకరు.
ఆ ప్రెసిడెంట్ తొలిచాడు. ఆయన సొంత డబ్బులా పంచాయతీ డబ్బులా?
ఏ ఆయన సొంత డబ్బులు
సొంత డబ్బులు. చాలామంది చాలా ఊళ్ళో సొంత డబ్బులతో చేయించుకుంటారు గవర్నమెంట్ దగ్గర డబ్బులు.
సొంత డబ్బులు
అవునా? అప్పుడు గవర్నమెంట్ కాడ డబ్బు అంటే మామూలుగా ప్రభుత్వం అనేది ఇంతకుముందు ఎలా ఉండేదంటే మొదట రోడ్లు, మంచినీరు, శ్మశానము, విద్య, వైద్యం వీటికి ఖర్చు పెట్టేవాళ్ళు డబ్బు అంతా. ఈ మధ్య ఏం జరిగిందంటే ప్రతి జనాలు కూడా ఎలా అలవాటు పడిపోయారంటే తో తోపుడు బండికి డబ్బులు కావాలా, ఆటో వాళ్ళకి డబ్బులు కావాలా, కటింగ్ షాప్ వాళ్ళకి డబ్బులు కావాలా, నెట్టుకునేవాడికి, చిమ్ముకునేవాడికి, ఊపుకునేవాడికి, ఊదుకునేవాడికి అందరికీ డబ్బులు కావాలంటే ఇంకా నీకు రోడ్లకి వీటన్నిటికి యాడ్ నుంచి వస్తాయి కదా. నువ్వు చెప్పులే
వాళ్ళు వాళ్ళు మరిపోయిందే కదా
వాళ్ళు
చెప్పు.
కాదు సార్, వాళ్ళు మరిపోయిందే కదా అయ్యి
మరిపిందే
వాళ్ళంటే జనాలు అటు అటు మాట్లాడితేనే ఓట్లేసేదే.
వాళ్ళు మరిపోయిందే కదా అని మేము మేము కానీ మేము కానీ పోయాము ఏమైనా వాళ్ళు మరిపోయిందే కదా.
అవునులే
అదే ఓటుకి నువ్వు నువ్వు వచ్చి ఐదు వందలు ఇస్తే ఇంకొక ఆయన వచ్చి వెయ్యి రూపాయలు ఇస్తాను, ఐదు మేలు అంటావా ఐదు మేలు అంటావు మాకు.
అవునులే. ఈసారి ఎంత ఇచ్చారు ఓటుకే?
రెండున్నర
రెండున్నర వెయ్యి పోయింది.
రెండున్నర వెయ్యి ఇచ్చారు. ఇంకొకళ్ళు రెండు వేలు ఇచ్చినట్టున్నారా?
రెండు వేలు ఇచ్చారు.
వాళ్ళు
మా ఊర్లో కూడా రెండు వేలు ఇచ్చారులే. ఒక పార్టీ వచ్చి రెండున్నర వెయ్యి ఇచ్చింది, ఇంకొక పార్టీ వచ్చి ఏడు కూడా అదే జరిగింది.
ఏడు అదే జరిగింది, అదే విధంగా జరిగింది
అంటే అది కూడా పోటీగానే జరిగింది, ఒకరు ఇస్తే ఇంకొకరు ఎందుకు అలా అని చెప్పి.
పోటీగానే.
కామనే కదా.
అది సరే. ఏదైనా కానీ ఏంటంటే ఇప్పుడు జనాలు చెప్పారు కదా, మాకేందంటే అయ్యా మాకు రోడ్లు ముఖ్యము, మాకు కాలువలు ముఖ్యము, ఇవి ముఖ్యమనే కదా కొంచెం ఈసారి రిజల్ట్ మారింది కదా, రిజల్ట్ అయితే మారింది కదా. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే పెద్దనా, ఇప్పుడు ఫస్ట్ మనం ఓటు ఎవరికైనా ఎందుకు వేస్తామంటే మన ఊరు బాగు చేయాలని వేస్తాం ఫస్ట్. మనం తిరిగే రోడ్డు కానీ, మనం తాగే నీళ్లు కానీ, మనకేదైనా బాగలేకపోతే హాస్పిటల్ కానీ, పిల్లకాయల చదువుల కోసం కానీ ఇవి తర్వాత మనం సంపాదించుకోవాలా.
అభివృద్ధి అదేలే పెద్ద పెద్దవాళ్ళు కూడా పలానా పార్టీకి ఏమని చెప్పకుండా అభివృద్ధి చూసుకొని వేయమని చెప్పారు కదా వాళ్ళు కూడా. రేపు ఏ పార్టీ వస్తుందో మళ్ళీ ఈ రిస్క్ లేకుండా అభివృద్ధిని చూసుకుంటే ఏమని వాళ్ళు కూడా చెప్పారు సలహా.
అవునులే, కానీ అభివృద్ధి చూసేయండి.
అభివృద్ధి చూసి వేయండి, ఏ పార్టీ అయితే అభివృద్ధి చేస్తుంది మీకు పనులు జరుగుతాయి, దాన్ని చూసుకొని చేసుకోండి అని అని చెప్పారు వాళ్ళు కూడా.
ఇప్పుడు కూడా ఏంటంటే ప్రస్తుతం మన రాష్ట్రం కూడా ఏం చేస్తుందంటే, మనం పథకాలు వేయాలంటే ఇస్తాం, హామీ ఇచ్చాం కాబట్టి ఇస్తాం, కానీ ఇచ్చినా కానీ మళ్ళీ అప్పులు చేసే ఇవ్వాలా, ఆ అప్పులు చేసినా మీరే కట్టాలా, తిరిగి తిరిగి వాళ్ళేం కట్టరు కదా. అవి తిరిగి తిరిగి ఏంటంటే మన మీదే వస్తాయి. ఇప్పుడు మనం పెట్టించుకునే పెట్రోల్ మీద కానీ, మనం కొనుక్కునే నిత్యావసర సరుకుల మీద కానీ, మన కరెంటు బిల్లులు కానీ, ఆర్టీసీ బస్సుల ఛార్జీలు కానీ,
ఏదైనా.
మన
ఏదైనా ఈ మనకే పడతాయి. సంక్షేమ పథకాలు ముఖ్యమా అభివృద్ధి ముఖ్యమా? ఒక మాట చెప్పనా,
అది ఈశ్వరన్న
అభివృద్ధి ముఖ్యం.
అభివృద్ధి ముఖ్యం. ఆ ఓటేస్తారా? మేము అభివృద్ధే చేస్తామయ్యా, మేము సంక్షేమ పథకాలు ఇవ్వండి ఓటేస్తారా?
ఏరు ఏరు
వేయరు. ఇప్పుడు ఎవరిది తప్ప?
వాళ్ళు మరపుతానే వాళ్ళే కదా మరపుతున్నారు.
మరపు ప్రతి పేదలు మరి బొత్తుగా ఉండే పేదలు ఎట బతకాల? పింఛన్ మీద ఆధారపడి బతికే వాళ్ళు కూడా ఉండరు, నిరుపేదలు నిరుపేదలు ఉండరు.
పింఛన్ ఇచ్చు. ఇప్పుడు పింఛన్ ఇవ్వచ్చు. పింఛన్ అనేది ఇప్పుడు ఇస్తే నాలుగు వేలు కాదు ఆరు వేలు ఏడు వేలు ఇచ్చినా పింఛను సరైన వాళ్ళకి అర్హులకి ఖచ్చితంగా ఇవ్వాల్సిన వాళ్ళకి పింఛన్ ఇస్తే ఇబ్బందిలే. పింఛన్ గురించి ఎవరో మాట్లాడరు. ఇప్పుడు నేను చెప్పాను కదా, నెట్టుకునేవాడికి డబ్బులు, నిలబడుకునేవాడికి డబ్బులు, పనుకునేవాడికి డబ్బులు, లాక్కునేవాడికి, పీక్కునేవాడికి, ఊదుకునేవాడికి అందరికీ డబ్బులు ఇవ్వాలంటే నీకు మన ఎత్తినే కదా పడేది.
అవి ఎవరి నెత్తిన పడతాయి? మన నెత్తినే
అది నేను చెప్పేది.
ఒక్కొక్క
పింఛన్ అంటే ఇవ్వచ్చు, పింఛన్ అంటే ఇచ్చి ఇవ్వడంలో తప్పేమి లే. ఇప్పుడు రైతు భరోసా అనేది కూడా కొంచెం అలిగేషన్ వచ్చినట్టుంది ఈసారి. రైతు భరోసా ఇంకా ఇచ్చినట్లేదు ఎవరికి?
ఇంకా ఇవ్వాలి, ఇంకా ఇవ్వలేదు, ఇంకా ఇవ్వలేదు.
వీళ్ళు ఇరవై వేలు చెప్పున్నాడు, ఇవ్వలే ఇంకా.
ఇవ్వలేదులే. ఇస్తాడా ఎంతగా రైతు భరోసా అంటే?
ఏమో
ఇంతకుముందు ఉంది కదా రైతు భరోసా కేంద్రాలు, ఇప్పుడు కేంద్రాలు లేవు.
ఉండింది, ఇప్పుడు లేవు. ఇప్పటికేమో
మళ్ళీ ఇస్తారంట, దానికి ఏదో మొత్తం ప్రాసెస్ ఉందంట, కాగితాలు గీతాలు అన్నీ పెట్టి.
ఇరవై వేలు అన్నాడు, ఇప్పటికేం ఇయ్యలేదు.
అవునులే. ఇప్పుడు ఆడవాళ్ళకి పదిహేను వందలు అన్నారు, ఆడవాళ్ళకి పదిహేను వందలు అవసరమా? ప్రతి అక్కడి నుంచి వస్తుంది డబ్బు చెప్పు, నువ్వు చెప్పులే. ప్రతి ఆడవాళ్ళకి డబ్బులు, ఊరికినే బస్సు.
అప్పుడు వాళ్ళ అవసరాలకి చెప్పుకుంటున్నారు, వాళ్ళ అవసరాలకి చెప్పుకుంటున్నారు. మేము పదిహేను వేలు ఎంతమంది ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి మేము ఇస్తాం.
అట్టని కాదు, నేను నేను అడిగే క్వశ్చన్ అట్లా. ఓళ్ళు చెప్పాడు ఓకే, ఆయన ఓట్ల కోసం ఆయన ఏదో చెప్పాడు, గెలిచాడు. నేను చెప్పేది ఏంటంటే, నేను అడిగేది ఏంటంటే, అసలు ప్రతి ఒక్కరు ఆడవాళ్ళకి పదిహేను వందలు అనేది ఇవ్వడం వల్ల ఉపయోగమా లేదా అని అడుగుతున్నా.
ఉపయోగం లేదు, లేదు.
ఉపయోగం లేదు. ఇప్పుడు ఆడవాళ్ళకి మళ్ళీ బస్సులు అంటున్నారు, దానివల్ల ఉపయోగం ఉందా లేదా?
దానికి కూడా ఉపయోగం లేదు.
లేదు. మూడు సిలిండర్లు అంటున్నారు, ఉపయోగం ఉందా లేదా?
దానికి కూడా మూడు సిలిండర్లు, రెండు సిలిండర్లు ఇచ్చిన చాలు అన్నమాట.
చాలు.
మూడు సిలిండర్లు
సిలిండర్లు అంటే ఇంటికి వంట చేసుకుంటారు కాబట్టి ఇచ్చుకో, ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలంలో ఒక్కోసారి గ్యాస్ గీసు కావాలా.
సిలిండర్ అన్నారు, రెండు సిలిండర్లు ఇస్తే నా బాటు ఇద్దరు ఉన్నాం సరిపోద్ది అనమాట. అట్టా
అది ఇప్పుడు ఏంటంటే ఈ పథకాలన్నీ ఇవ్వడం వల్ల ఏం జరుగుతుందంటే, ఇప్పుడు మన రోడ్లు ఉండవు, తటక్కన పోతా పోతా ఇది గతుకులో ఇప్పుడు తెచ్చాడు అనుకోవాడు, ఇంకా అవుట్, పథకం లేదు కదా, ఉండే ప్రాణం పోతుంది ముందు.
కొన్ని
అవునా కదా?
తర్వాత దేవుడు
కొన్ని కొన్ని మంచిగా ఉన్నాయి, కొన్ని చెడ్డగా ఉన్నాయి. పింఛన్ అనేది నాలుగు వేలు కాదు ఐదు వేలు ఇచ్చినా కూడా మేలు. ముసలి బతుకోళ్ళు ఉంటారు, వాళ్ళు లేని వాళ్ళు ఉంటారు.
పింఛన్ అనేది ఇచ్చుకోవచ్చులే.
వాళ్ళు పాపం ఏం బతకాలి కదా, వాడు ఉంటే కదా కొడుకు చూస్తాడు అబ్బనే, వాడికి ఆ నాలుగు వేలు
అవునులే.
పింఛన్ మీద ఆధారపడి బతికే వాళ్ళు కూడా ఉండరు.
లేకుంటే కుదరడా బతుకోడు ఉంటారు. అది
పింఛను కానీ ఇవ్వకపోతే ఇళ్లలో తరిమేసే దగ్గర వాళ్ళు కూడా ఉన్నారా?
ఉండరు ఉండరు ఉండరు
చాలా మంది ఇంట్లో వాళ్ళ పింఛన్ కోసం చూసే వాళ్ళు ఉన్నారా?
పింఛను కోసంగా పింఛను కోసంగా వేల మంది ఉంటారు, పింఛను ఆధారం మీద ఉంటారు, బతుకు చూస్తుంటారు.
చూసేవాళ్ళు కూడా ఉండరు, ఉన్నారు వాళ్ళు చూసేవాళ్ళు కూడా, బిడ్డలు కూడా.
వాళ్ళు పిఏ ప్యాడ్ ఎత్తేస్తున్నారు, ఆ పింఛన్ లేకుండా అమ్మిడి కూడా.
అయా పింఛన్ అనేది అంటే మామూలుగా పెన్షన్ అనేది ఖచ్చితంగా అవసరం. పెన్షన్ అనేది ఖచ్చితంగా మనుషులకి ఏంటంటే అవసరం, ప్రతి ఒక్కరికి అవసరం. అంటే అర్హులకి ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే అవసరం.
నేను
ఇప్పుడు పోయినసారి ఏం జరిగిందంటే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడు, నేను మద్యం అంతా మారుస్తాను, రేట్లు అంతా కూడా నేను తగ్గిస్తాను అంటా చెప్తున్నాడు. ఇంతకుముందు చాలామంది ఏంటంటే ఓటింగ్ అనేది ఈ మద్యం తాగే వాళ్ళు ఎవరు కూడా ఈ జగన్కి ఎవరు కూడా ఓట్లు వేయలా, దాని గురించి వేయలా. ఎందుకంటే నేను మద్యాన్ని నిషేధిస్తానని చెప్పి ఆయన ఏం చేసాడంటే ఇంకా దొరికిందా సందర్భం రేట్లు పెంచి ఇష్టం వచ్చినట్టు పెట్టాడు. ఇప్పుడు చాలామంది ఏంటంటే మద్యం రేట్లు అనేది తగ్గిస్తే చెప్పేది ఇంకా ఎక్కువ తాగేస్తారు ముందు అంటున్నారు.
తాగేవాళ్ళు ఎప్పుడు ఆపేదేం లేదు,
ఆపేదిలే. అంటే రెండు వందలు పెట్టినా మూడు వందలు పెట్టినా ఐదు వందలు పెట్టి తాగేవాడు ఏదైనా తాగుతాడు. పెళ్ళం మెల్ల తాలిపొట్టు అమ్మినా తాగుతాడు, పొలం కుదవ పెట్టినా తాగుతాడు, తా వడ్డీకి తీసుకునైనా తాగుతాడు.
దేని జోలికైనా ప్రభుత్వాలు పోవచ్చు కానీ దాని జోలికి మాత్రం పోకూడదు, అది ఉండాల్సిందే.
పోదు, కాకపోతే రేటు తగ్గించేది దేనికి రేటు తగ్గిస్తే మరీ అంత పెట్టి కొనుక్కోలేని వాళ్ళు, పేదోళ్ళు, కొందరు పనికి పోయేవాళ్ళు, కూలి పనికి. ఇప్పుడు ఒక లాజిక్ చెప్తా, ఇప్పుడు ఒక క్వార్టర్ వచ్చి రెండు వందలు కొనుక్కోవాలనుకో, ఆయన మామూలు కూలి పనికి పోయిన ఐదు వందలు అనుకో, అప్పుడు ఏడు వందలు పెంచేస్తారు అందరు కలిసి.
అంతే.
అది కూడా మన మీద పడదు తెలియకుండా, అవునా కదా?
పడుతుంది.
అదేదో వంద రూపాయలు తాగిపోవచ్చు అనుకో, సరే ఒక ఐదు వందలు తీసుకుంటారు. ఇప్పుడు కూలి కూడా ఏంటంటే మరి వెయ్యి రూపాయలు ఇవ్వాల్సి వస్తుంది ఒక్కొక్కరికి. టౌన్లో ఏంటంటే ఒక బేల్దారి పనిచేసే వాళ్ళకి బేల్దారికి వెయ్యి రూపాయలు, కూలి ఆయనకి తొమ్మిది వందలు. మళ్ళీ దానికి ఏంటంటే మళ్ళీ దానికి కమిషన్ అని, దాంట్లో మళ్ళీ టైమింగ్ అని, ఇవన్నీ
మనకు కూడా అంతే కదా. మా ఇక్కడ పల్లెటూరులో కూడా ఒక వంద రూపాయలు తేడా అంతే, తొమ్మిది
అంతే
తొమ్మిది వందలు
వందలు ఇక్కడ బయలుదేరికి.
అంతే, ఏడు కూడా అంతే,
ఆడ ఇచ్చారు తొమ్మిది వందలు
సిటీలో వెయ్యి రూపాయలు బయలుదేరికి, ఇక్కడ తొమ్మిది వందలు అంతే,
తొమ్మిది వందలు. అది
వంద రూపాయలు
అది
ఒక వంద రూపాయలు తేడా.
ఎక్కడ
కూడా ఇక్కడ కూడా అయిపోద్ది.
వాళ్ళకి ఇంకా టీలు టిఫిన్లు
అంటే ఇది మేలే కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు మద్యం రేట్లు తగ్గడం అనేది కొంచెం మేలే.
కొంత మేలే కదా.
కాకపోతే కొందరు వీళ్ళు చేసే విమర్శ అనమాట, వైసీపీ వాళ్ళు చేసే విమర్శ ఏంటంటే రేట్లు తగ్గంగానే తాగేస్తారు,
రేటు ఎక్కువ ఉన్నా తాగేదే ఆపరు ఆపరు.
తాగేది అయితే మానరు,
తాగేవాళ్ళు ఎట్టా తాగుతారు, ఆయన ఆపేది ఏముంది?
తాగేవాళ్ళు అట్ట తాగుతారు. అవును అవునులే, కాదులే, వాళ్ళు చేసే విమర్శ అనేది ఇది. సరే చెప్పండి,
యా ఎవరికి తగ్గట్టు వాళ్ళు చెప్పుకుంటారు.
ఎవరు తగ్గట్టు వాళ్ళు చెప్పుకుంటారు. అట్టని కాదులే, మామూలుగా చెప్తున్నాలే. మళ్ళీ ఇప్పుడు ఒక ఐదో తేదీ నుంచి వస్తుందని చెప్పి. ఇంకేమన్నా మీ ఊళ్ళో సమస్యలు ఏమన్నా, గ్రామ సమస్యలా?
గ్రామ సమస్యలు ఏమి లేవు. మననే కదా ఆయన గెలిచిందా. గ్రామ సమస్యలు ఇంకా కొన్ని రోజులు జరిగితే చెప్తాం. అంటే మననే కదా గెలిచింది. గ్రామ సమస్యలు ఏముండవు, మామూలుగా రోడ్లు అవి మామూలుగా చేస్తారు.
రోడ్డు, నీళ్ళు నీళ్ళు వస్తున్నాయి, మంచి నీళ్ళు.
నీళ్ళు నీళ్ళు మాత్రం వాటర్ మాత్రం
నీళ్ళు వస్తున్నాయి, శ్మశానం లేదు మాకు, శ్మశానం తక్కువ లేదు, శ్మశానం లేదు.
శ్మశానం లేదా? అదే కదా పెద్ద సమస్య అంటే. శ్మశానం మనిషి శ్మశానం ఏదో కావాల్సిందే.
లేదు, శ్మశానం లేదు.
చేస్తామన్నారు,
ఏమైనా వస్తే ఏమైనా పెడతలేమో కానీ ఎమ్మెల్యే కదా, అంతకుముందు శ్మశానం లేదు, చేస్తానని చెప్తున్నారు.
తెలిసిన చేస్తామని అన్నారు.
ఇల్లు స్థలం ఉంది,
శ్మశానం లేదంటే అప్పుడు ఎక్కడ ఎక్కడ కానీ దానికి వసతులు లేవు, గోడ కానీ
ఉంది స్థలం,
వసతులు వాళ్ళకి ఏం లేదు,
ఏం లేదు.
ప్రహరీ గోడ కానీ,
లేవు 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 లేవు.
నీళ్ళు
కాళ్ళు కడుక్కునే దానికి నీళ్ళు
అబ్బాయి
బళ్ళో నీళ్ళు వస్తే బళ్ళో నీళ్ళు
బోరింగ్ కానీ
వర్షం వస్తే దానిలో వాటర్ ఉంటుంది,
వస్తే
దాంట్లో వాటర్ ఉంటాయి.
వాటర్ ఉంటుంది
మీకు మామూలుగా వరదలు వచ్చినప్పుడు ఇక్కడ ఈ ఊర్లో వరదలు రాలా?
ఎప్పుడు వచ్చా మళ్ళీ కదా
వస్తాయి మాకు కూడా
ఆ, ఆ.
మళ్ళీ ఊళ్ళోకి ఎంతవరకు రాలా.
అవునవునులే.
మాకు ఒక తెలిసినంత ఊళ్ళోకి రాదు, వరద బాగా బుద్ధిగా వస్తుంది, ఎందుకని వస్తుంది బాగా మళ్ళీ.
ఆ, ఆ. ఇక్కడ ఇసుక రీచ్లు ఇసుక రీచ్లు ఏమి లేవు మీకు.
ఇక్కడ మా ఊర్లో లేవు.
అంటే ముందు పడితే ఆ సైడ్ ఇంకా. ఆ, అదే మామూలుగా ఆ, రోడ్లు మామూలుగా ఏంటంటే ఎక్కువ రీచ్లు బండ్లు గిండ్లు తిరగత ఎక్కువ తిరుగుతున్నా రోడ్డు పోద్ది.
బాగా రూట్ బాగా
అంతే శ్మశానము, రోడ్లు, అది స్కూల్ అయితే ఉంది.
మంచిగా వాటర్ మాత్రం మా
అయితే ప్రతి సంవత్సరం తవ్వితే వరదలు అంత ఇదిగా ఉండవు. అంటే రెండు సంవత్సరాలు ఒకసారి తవ్వాలి.
ఏం తవ్వాలా?
పొక్కులేని ఆ కాల మళ్ళీ ఉంది కదా, చివరి దాకా తవ్వితే వెళ్ళిపోతూ ఉంటాయి.
ఆ, ఆ. ఆ. ఇప్పుడు కాలువ అయితే తవ్వలా?
ఆ, తవ్వుతుంటారు. ఆ, తవ్వేరు ఈ సంవత్సరం.
మన అవుతుంది.
అవును.
ఎందుకు తవ్వారు మామూలుగా? ఎంత ఐదు సంవత్సరాలు తవ్వంది, ఇప్పుడు ఎందుకు తవ్వారు?
ఐదు సంవత్సరం అంటే ఏంటంటే దానికి ఆ, వాళ్ళకి ఇన్ని సంవత్సరాలు ఇదిలో ఉంటుంది, వాళ్ళ ఆదిలో ఉంటుంది.
మీరేమైనా సమస్య
ఒక సంవత్సరం రిపేర్లు ఉంటా యాడ పోయిన సంవత్సరం.
ఆ, ఆ. అంటే జనార్దన్ రెడ్డి అంటే ఎప్పుడు నన్ను చెప్పేది ఒక ఇరవై సంవత్సరాలు అయినట్టు నువ్వు చెప్పేది. ఇరవై సంవత్సరాల క్రితం తవ్వారు.
మళ్ళా ఇటీవల ఆ, పోయిన సంవత్సరం తవ్వారు.
కూడా తవ్వారు. తవ్వారు.
ఇప్పుడు ఏంటంటే ఎడన్నా పూడిపో ఉంటారా అలాంటివి సవరిస్తున్నారు.
అవునులే.
అదొకటి చేశారు.
ఇప్పుడు నేను చెప్పేది అదే. ఇప్పుడు మెయిన్ ఏంటంటే మన ఊరికి కావాల్సింది ఏంటంటే ఇప్పుడు ఇక్కడ వరదలు రాకుండా చూసుకోవడము, మెయిన్ రోడ్లు చూసుకోవడము, నీళ్లు, హాస్పిటల్స్, స్కూళ్ళు మెయిన్. ఈ ఈ మెయిన్ ఉంటే తర్వాత ఇంక ఏదైనా, ఇంక తర్వాత ఇంక ఏదైనా తర్వాత ఇంకా. కానీ ఇక్కడ విషయం ఏం జరిగిందంటే ఇప్పుడు పోయినసారి కూడా వాళ్ళు అదే చెప్పింది. ఇప్పుడు పోయినసారి ఆయన జగన్ ఏమనుకున్నాడంటే డబ్బులు అకౌంట్లోకి వేసామంటే వాళ్ళు మాకు ఓట్లు వేస్తారు, వాళ్ళు అదే ధీమాతో ఉన్నారు ఐదు సంవత్సరాలు. కాకపోతే జనాలు ఏంటంటే జనాలకి అర్థమైపోయింది, ఇది కాదు పరిపాలన అంటే ఇది కాదు, మాకు అభివృద్ధి కావాలా అని. కానీ వీళ్ళు కూడా ఏంటంటే ఇప్పుడు ఉండే వాళ్ళు కూడా ఏంటంటే మీకు అది ఇస్తాము, ఇది ఇస్తాము, అది ఇస్తాము,
ఏదో ఆశ చూపించాలి కదా.
ఆశ చూపించాలా? అయా జనాలు ఎంత ఇచ్చినా తీసుకుంటారయ్యా. ఆరు లక్షల రూపాయలు పడినా నాకు ఇదిగో వద్దని చెప్పి ఎవరు వదిలేసుకొని పోయేవాళ్ళు లేరు.
డబ్బు ఇస్తే ఎవరు
డబ్బు ఇస్తే తీసుకుంటారు. కాకపోతే జనాలకి ఏంటంటే నచ్చ చెప్పుకోవాలి, ఆదాయం ఎంత వస్తుంది, ఖర్చు ఎంత పెట్టుకోవాలా, రేపు ఏం చేయాలా, భవిష్యత్తు ఏందనేది చూడాలా.
చూడాలి.
ఇప్పుడు ఆడ ఒక రాజధాని ఉండింది అమరావతి అని చెప్పి, ఆయన ఎలక్షన్కి ముందు నేను తీస్తానని చెప్పలా, ఎలక్షన్ అయిపోగానే తీస్తానన్ను, మీరు ఎక్కువ స్థలాలు కొనేశారు టీడీపీ వాళ్ళు, అంతా మీదేను అని చెప్పి ఆయన తీసేశాడు. సరే ఆయన వర్షంలో ఆయన ఆలోచించుకున్నాడు, కానీ అక్కడ రేపు కంపెనీలు పడతాయి, రాష్ట్ర భవిష్యత్తు ఉంటుంది, రేపు ఎవరైనా వస్తారు, ఉద్యోగాలు రావాలి, అవి ఆలోచించాల. దానివల్ల ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రావాల్సిన పెట్టుబడుల ఆదాయాలు కొంచెం పోయినాయి. ఇప్పుడు మళ్ళీ అది మళ్ళీ రావాలంటే ఇంకో పది పదిహేను సంవత్సరాలు పడ్డది.
టైం పడదు.
వాళ్ళు మళ్ళీ ఇప్పుడు ఏం ఆలోచిస్తారు, ఎవరు రావాలంటే రేపు మళ్ళీ ఇంకో ఆయన కానీ గెలిచాడు అనుకో, మళ్ళీ దీన్ని మారేస్తాడేమో అని చెప్పి మళ్ళీ ఆయనకు ఒక డౌట్.
ఇంకా రాదనమాట. అప్పుడు ఏం జరగద్దంటే
చెయ్యాలన్న వాడా డౌట్, చెయ్యాలన్న వాడు ఇస్తున్నా మళ్ళీ డౌట్ అవుద్ది.
డౌట్ డౌట్ అవుద్ది. దీనివల్ల ఏం జరగ
నేను చెప్పిన పథకాలు తీసేస్తాడు అని
అదే పథకాలు తీసేస్తాడేమో, మళ్ళీ ఆ ఊరిని తీసేస్తాడేమో, మళ్ళీ ఇది తీసేస్తాడేమో అని చెప్పి ఇంతకుముందు దాకా ఏంటంటే ఆ కన్ఫ్యూజన్లు లేవు.
అది కదా, నమ్మకాలు లేవు.
ఎవరు వచ్చినా చేసుకుంటా పోతారు. ఇప్పుడు వైఎస్ రాజశేఖర్ ఆరోగ్యశ్రీ పెట్టాడు, చంద్రబాబు నాయుడు వచ్చాడు కంటిన్యూ చేసుకున్నాడు, వన్ నాట్ ఎయిట్ పెట్టాడు కంటిన్యూ చేసుకున్నాడు, పిల్లకాయలకి స్కాలర్షిప్లు కంటిన్యూ చేసుకుని ఏం తీసేయలా, వచ్చేడు కంటిన్యూ చేసుకో, ఏం వచ్చేడు కంటిన్యూ చేసుకుంటా పోవాలా.
అవును
అది అంటే నేను చెప్తాను, మనుషులకి ఇది ఖచ్చితంగా అవసరం అనేది కావాలా. అవసరం లేదంటే తీసేసుకో, నో ప్రాబ్లం, అవునా కదా?
అవును.
అది ఇక్కడ ఏంటంటే అదే ఇప్పుడు చెప్పేది ఏంటంటే, ఇంకో దగ్గర ఏంటంటే ఇక్కడ ప్రధాన మన లక్ష్యం ఏంటంటే గ్రామాల్లో ఎవరు పట్టించుకోవాలి. ఈ గ్రామ సమస్యలలో చాలా గ్రామాల్లో ఎట్టున్నాయంటే మీరు చెప్పిన మొదటి శ్మశానం అనేది ఏ గ్రామంలో కూడా లేదు. ఎవరైనా ఉన్నారంటే అదృష్టం. వందలో తొంభై గ్రామాల్లో ఏంటంటే శ్మశానం అనేది కరెక్ట్గా లేదు, రోడ్లు అనేది అసలు లేవు. రోడ్లు అనేది ప్రతి ఊర్లో రోడ్డు లేదు, రోడ్లు లేవు.
రోడ్లు లేవు.
ఈ సమస్యలు అదే మీ పార్లపల్లిలో అయితే ఉండే సమస్యలు ఇవి అంతే. ఇంకో చెప్పింది ఏంటంటే దేవుడు మాన్యం, దేవుడు మాన్యం ఇంతకుముందు ఎంతకి ఇరవై వేలకి ఇరవై వేలకు పోయేది ప్రిస్టేజ్కి పోయి నలభై రెండు వేల రూపాయలకు పోయింది అది.
ఇప్పుడు నలభై రెండు.
తర్వాత ఏంటంటే రోడ్స్
ఒకరి మీద ఒకరు పాట పాడుకొని నెత్తి వేసుకుంటున్నారు.
ఒకరి మీద ఒకరు వేసుకుని ఏంటంటే చేసుకొని చేసుకొని ఏంటంటే ఇవి, తర్వాత రోడ్స్, దాని తర్వాత ఇంకా చిన్న చిన్న ఇంకేదైనా ఏంటంటే ఇంకా వాళ్ళు నిర్ణయించుకోవాలి. ఇవి ఈ పార్లపల్లిలో ఉండేటువంటి సమస్యలు అది. ఓకే.